మహారథి వాళ్ళమ్మ విరూపాక్షితో ఇలా అంటూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు ఇప్పుడు ఉన్న ప్లేస్లో గీత ప్లేస్లో ఉన్నది గీత కాదు అంటున్నావు. ఆ అమ్మాయి పేరు పరిమళ. ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చి ఇదంతా నేను నటించమని చెప్పాను అంటున్నావు. ఆ అమ్మాయికి రేపు పొద్దున్న మనం ఆడుతున్న నాటకం గురించి తెలిసి ఆ అమ్మాయి ఎక్కడే తిష్ట వేస్తే ఏం చేస్తావమ్మా నువ్వు అని చెప్పి మహారథి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరూపాక్షి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అవునమ్మా, మనం డబ్బులు ఇస్తున్నాము, ఆ అమ్మాయి వారం రోజులు నటించి వెళ్ళిపోతుంది. రేపొద్దున్న ఆ గీతను చంపింది మనమే అని, ఇదంతా ఆస్తి కోసం చేశామని ఆ అమ్మాయికి తెలిస్తే ఆ పరిమళ అనే అమ్మాయి మనల్ని మోసం చేసి జరిగిందంతా కూడా ఆ ఇంట్లో అందరికీ చెబితే అప్పుడు మన పరిస్థితి ఏంటి అమ్మా అని చెప్పి మహారథి విరూపాక్షితో అంటాడు. ఆ మాట విని విరూపాక్షి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక షాక్ అయితే తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన మాట కూడా నిజమే, కానీ తను అలా చెయ్యదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తనకి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు నేను ఇస్తున్నాను కదా, ఇచ్చేటప్పుడు ఇంకెందుకు అందులో టెన్షన్, మరి మనం ఎలాంటి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఆ అమ్మాయి మనం డబ్బులు ఇస్తూ ఉంటే మనం చెప్పింది చెప్పినట్లుగా చేస్తుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి విరూపాక్షి మహారథికి ధైర్యాన్ని ఇస్తుంది. దాంతో మహారథి అయితే లేదా అమ్మా, ఆ అమ్మాయిని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది, తను అసలే డబ్బుకి అమ్ముడుకు పోయే మనిషిలాగుంది, అందుకే ఆ అమ్మాయితో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మహారథి అంటాడు. Please subscribe.